Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి ఖాతాలలో 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి చూసుకున్నట్లయితే 2 నుంచి 2.5 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని అయితే నెరవేర్చుకోలేదని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఆందోళన అయితే చెందుతున్నారు. అదేవిధంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అంటే పెన్షన్ ఖాతాల మీదనే ఆధారపడి ఉంటారు కాబట్టి ఇంకా ఎప్పుడెప్పుడు ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారు. మనం చూసుకున్నట్లయితే 4016 రూపాయలు, 6016 రూపాయల ఈ పెన్షన్ డబ్బులను ఎప్పుడు పెంచుతారని చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీడియాతో మాట్లాడుతూ అంటే ప్రముఖ మీడియా వార్తలలో వచ్చిన న్యూస్ ప్రకారం ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయనున్నారు, అదేవిధంగా ఎవరెవరికి మొదటగా చూసుకున్నట్లయితే ఏ జిల్లాలలో మొదటగా ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. సో దానికోసం తప్పకుండా మీరు చేయాల్సిన పని ఏంటంటే తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే సో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తూ ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు వీడియోని చూస్తూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే ఇలాంటి అప్డేట్స్ కోసం మీకు ఇష్టమైతే మాత్రమే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి కింద హైప్ అనే బటన్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ కింద హైప్ అనే బటన్ని ప్రెస్ చేసినట్లయితే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ వచ్చేసి మీలాంటి తెలియని లబ్ధిదారులకు ఈ వీడియో అనేది ఇతరులకు వెళ్తుంది కాబట్టి హైప్ అనేది చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో మళ్ళీ తిరిగి వచ్చేసి జూలై నెల పెన్షన్ డబ్బులు యథావిధిగా పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 2016 రూపాయలు, 4016 రూపాయలు ఆ పెన్షన్ డబ్బులు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ జూలై నెల పెన్షన్ డబ్బులకు మన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కామారెడ్డి, అదేవిధంగా హైదరాబాద్, సిరిసిల్ల, మంచిర్యాల, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్ వంటి జిల్లాల వ్యాప్తంగా మొదటిగా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక మొదటిగానైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆగస్టు 30వ తారీఖు నుంచి ఈ మనకి జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. ఇక మళ్ళీ తిరిగి ప్రతి నెలలో పంపిణీ చేసినట్టుగానే ఈ నెలలో కూడా ఈ పాత పెన్షన్లను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇది ఇలా ఉండగా చాలామంది ఇంకెన్నాళ్ళు ఈ పాత పెన్షన్లను విడుదల చేస్తారు, ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చాలామంది అయితే ప్రశ్నించడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే ప్రభుత్వం మనకి రిప్లై ఇస్తూ మనకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అనర్హత లబ్ధిదారుల నుంచి వారి పెన్షన్ డబ్బులను పూర్తిగానైతే రద్దు చేస్తున్నాము. మనకి ఎవరైతే నిజమైన లబ్ధిదారుల కొత్త లిస్టు వచ్చిన తర్వాత రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక నెల ముందే నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అందేలా చర్యలు తీసుకుంటూ ఒక కొత్త మార్గదర్శకాలతో మేమైతే ముందుకు వస్తున్నాము. ఇక ఇది వచ్చేసి మనకి దాదాపు 2 నుంచి ఇంకొక నెల సమయం అనేది పట్టొచ్చని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దాదాపు 3 నెలలలో అంటే చూసుకున్నట్లయితే సెప్టెంబరు, ఈ ఆగస్టు, అక్టోబరు ఈ 2-3 నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఇటు మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు, అదేవిధంగా ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.